నమస్తే. ఈ వీడియో చిన్నజీయర్ స్వామివారి గురించి, వారి గురించి బయట ఉన్నటువంటి కొన్ని అభిప్రాయాలు, అపోహలు, అపార్థాలు, వాస్తవాలు ఇవన్నీ మాట్లాడదాం. రెండు రోజుల క్రితం శివశక్తి టీం అలాగే హిందూ జనశక్తి భరతవర్ష మేమందరం కలిసి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. సందర్భం ఏమిటి అని అంటే వారి అరవై తొమ్మిదవ తిరునక్షత్రం అంటే పుట్టినరోజు. ఆ సందర్భంగా వారిని కలిసి శుభాకాంక్షలు చెప్పి వారి ఆశీస్సులు తీసుకున్నాం. ఆ వీడియోని ఫేస్బుక్లో పోస్ట్ చేశాం. పోస్ట్ చేస్తే అక్కడ వచ్చినటువంటి కొన్ని కామెంట్స్ చదివి వినిపిస్తాను చూడండి. శివశక్తి ఛానల్ పెట్టుకున్నారు, శివభక్తి లేని వాళ్లతో సావాసం ఎందుకు? తర్వాత ఈడోడు రామ్ రాబర్ట్ రహీం, ఇప్పుడు గొర్రెబిడ్డ, ఈడేమంటాడు, ఆయన మిమ్మల్ని ముట్టుకోవడానికి కూడా ఇష్టపడటం లేదు, అలాంటిది ఎందుకురా మీరు వంగి వంగి ఆయనకి దండాలు పెడుతున్నారు? ఇంకో గొర్రెబిడ్డ ఏమంటున్నాడు, అరే లలిత, అరే కర్రే నాకరు, మీ బతుకులకు చిన్నజీయర్ స్వామిని ముట్టుకుంటే చంపేస్తాడు. ఇతనెవరో కృష్ణప్రసాద్, బిచ్చం వేసినట్లు వేస్తున్నాడు, మీరు మీ అతి ఓవర్ యాక్షన్, మిమ్మల్ని ఎంత చీపుగా చూస్తున్నాడో మీకు అర్థం కాలేదా? జూనియర్ రామ్ గోపాల్ వర్మ, అవిరా మీ బ్రతుకులు, అంటే మిమ్మల్ని ముట్టుకోకుండా మీకు ప్రసాదం భిక్షం వేశారు అని. తర్వాత గౌతమ్ ద్రవిడియన్, వీళ్ళందరూ గొర్రెబిడ్డలే, అంటరాని కొడుకులు రా మీరు వాడి దృష్టిలో. కేఎం కుమార్ అంట, వీడు కూడా గొర్రెబిడ్డ అనుకుంటా. ఈ స్వామీజీ ఎవరిని అంటుకోడు, అలాంటప్పుడు కూరగాయలు, వరి అంటే రైస్ ప్రతిదీ తినే తిండి ఎక్కడో ఎవరో పండిస్తేగా ఆయన దగ్గరికి వచ్చి చేరదు, అది ఎట్లా తింటున్నాడు? వికే రాజు, ఒరే సన్నాసుల్లారా, చిన్నజీయర్ స్వామి మిమ్మల్ని ముట్టుకోవడానికి చిరాకు పడుతున్నాడు, ఎందుకురా నీకు ఈ జన్మ? ఒక స్వామి ముట్టుకోవడానికి చిరాకు పడుతున్న మిమ్మల్ని మీరు మీ గ్రంథాల కోసం యుద్ధాలు చేస్తారా ఎదవల్లారా, తో నీ బతుకుల జడ. ఇంకొకటి చూడండి, చూసారా ఆయన వారిని టచ్ చేయడానికి కూడా ఇబ్బంది పడుతున్నాడు, ఎంత వివక్ష ఉందో. సరే, ఇలాంటి కొన్ని కామెంట్స్ ఉన్నాయి. ఇందులో గొర్రెబిడ్డలతో పాటు హిందువులు కూడా ఉన్నారు.
అలాగే ఒక వీడియో ఉంది, ఆ వీడియో ప్లే చేస్తాను చూడండి.
దళితులు ఏమడుగుతున్నారు విజయ్? హిందూ ఇంకా హిందువులుగా బ్రతుకుతున్న దళితులు ఏమడుగుతున్నారు? మమ్మల్ని మీ గుళ్ళల్లోకి రానియండి, రానిస్తే ఎందుకు మేము మీ గర్భగుడిలోకి రాకూడదు? ఎందుకు మమ్మల్ని మీ పూజారి ముట్టుకోడు? ఎందుకు మమ్మల్ని మీ చిన్నజీయర్ స్వామి ముట్టుకోడు? ఎందుకు ముట్టుకోడు? చిన్నజీయర్ స్వామిని వెళ్ళి తాగటానికి ట్రై చేయి, నువ్వు ట్రై చేయి, దగ్గరకు కూడా రానిడు చిన్నజీయర్ స్వామి.
రాధా మనోహర్ దాస్ టచ్ చేసేందుకు ప్రయత్నం చేస్తున్నా పక్కెళ్ళిపోయినటువంటి వీడియో చూశాను నేను.
చిన్నజీయర్ రాధా మనోహర్ దాస్ కాదు, ఎవరికైనా సరే ఇట్లా వదులుతాడు. కులం కులం కులంలో బ్రతుకుతూను కులం అనే మలం అనేది మెదళ్ళలోకి ఎక్కించుకున్న వ్యక్తులు వీళ్ళు. ఆ మతంలో ఉన్న జాడ్యం అది.
ఇతను మీకు తెలిసే ఉంటాడు బహుశా, ఏదో రావణ్ అనే పేరుతో ప్రశ్న అనే ఒక ఛానల్లో మాట్లాడుతూ ఉంటాడు, హిందూ వ్యతిరేకి, కానీ నాస్తికుండి అని చెప్పుకుంటూ ఉంటాడు. ఇతను కూడా హిందూ సాంప్రదాయంలో ఉన్నటువంటి ఒక పీఠాధిపతి గురించి ఆయన ఎవరిని ముట్టుకోడు, అది కూడా కులభావనతో అని చెప్తున్నాడు. ఇలాంటి అర్ధజ్ఞానులు, అజ్ఞానులు అంటే కొంతమంది హిందువుల్లో కూడా ఉన్నారు. ఇప్పుడు చిన్నజీయర్ స్వామివారు ముట్టుకోవడం గురించి నేను మాట్లాడతాను. ఆయన ఒక వ్యక్తిగా కాదు, మనం ఒక పీఠాధిపతిగా చూస్తాం కదా, ఒక ఆచార్యుడిగా చూస్తాం. ఆ ఆచార్యుడికి, ఆ పీఠాధిపతికి ఒక నియమావళి ఉంటుంది ఉంటుంది కదా. ఒక ప్రధానమంత్రికి ప్రోటోకాల్ ఉన్నట్లే ఒక ఆచార్యుడికి, పీఠాధిపతికి కూడా ఒక నియమావళి ఉంటుంది. ఈ నియమావళిని ఎవరు రూపొందించారు? తనకి తాను చిన్నజీయర్ స్వామివారు పెట్టుకున్నారా, లేదా పరంపరాగతంగా పూర్వం నుండి పెద్దల నుండి వస్తుందా? పూర్వం నుండి వస్తుంది కదా. ఇప్పుడు చిన్నజీయర్ స్వామివారు కాదు, ఆయన ప్లేసులో తర్వాత ఇంకెవరు వచ్చినా లేదా ఆయనకి పూర్వం ఇంకెవరున్నా అదే నియమావళి ఉంటుంది. ఆయన్ని ఎవరు తాకకూడదు. అది పీఠాధిపతికి ఉండే నియమావళి. ఆ తాకకూడని లిస్టులో బ్రాహ్మణులు ఉంటారు, వైశ్యులు ఉంటారు, శూద్రులు ఉంటారు, క్షత్రియులు ఉంటారు, అందరూ ఉంటారు. ఇది జనరల్గా ఉండే నియమావళి. అసలు ఈ చిన్న కామన్ సెన్స్ ఎందుకు లేకుండా పోయింది వీళ్ళకి, ఈ కామెంట్లు చేసే వాళ్ళకి? ఇప్పుడు ఇతను మాట్లాడుతుంది ఇతనికి అక్కడ కుల వివక్ష ఏంటి అసలు? ఒక పీఠాధిపతికి ఉండే ప్రోటోకాల్ని కుల వివక్ష అంటారేంటి? ఇప్పుడు చిన్నజీయర్ స్వామి వారి దగ్గరికి ఒక బ్రాహ్మణులు పోగానే ఆ రెండు రెండు అని చెప్పి ఆయన ఏమైనా కౌలించుకుంటున్నారా? ఆయన వాళ్ళు ముట్టుకుంటున్నారా? లేకపోతే వేరే కులం వాళ్ళు రాని నువ్వు మీరు బ్రాహ్మణులు కదని పక్కకు దోసేస్తున్నారా? అక్కడికి బ్రాహ్మణులు వెళ్ళినా, క్షత్రియులు వెళ్ళినా, పండితులు వెళ్ళినా, ఎంత పెద్దవారు వెళ్ళినా దూరం నుంచే నమస్కరించుకోవాలి. అది పీఠాధిపతికి ఉండే ప్రోటోకాల్. కుల వివక్ష ఏంటి అందులో? ఇలాంటి నియమావళి ఎందుకు పెడతారు? సాంప్రదాయబద్ధంగా ఉన్న ఏ జగద్గురు పీఠాల్లో అయినా తీసుకోండి, ఇలాగే ఉంటుంది. మీ శృంగేరి జగద్గురువుని ముట్టుకోండి, ముట్టుకోకూడదు. శంకరాచార్యులు వారు నాలుగు పీఠాల నుంచి ఎవరిని ముట్టుకోకూడదు. ఆ స్థానానికి ఉండే పవిత్రత అలాంటిది. అలాగే ఒక పీఠాధిపతి తయారు కావటం అంటే అంత ఈజీ కాదు. దానికి దైవికమైనటువంటి వర్చస్సు, తేజస్సు ఉన్నటువంటి వ్యక్తులు దొరకాలి. ఫస్ట్ రా మెటీరియల్ దొరకాలి. తర్వాత వాళ్ళని గురువులు గుర్తించి సానబెట్టి ఆ స్థానానికి తగినట్టుగా వాళ్ళని తయారు చేయాలి.
అంత విలువైన వ్యక్తులు వాళ్ళు. అలాగే వాళ్ళకు ఉండేటటువంటి దైనందిన దినచర్య అంటే దైవాన్ని ఆరాధించడంలో ఎన్నో ఉపాసనలు, ఎన్నో నియమాలు ఉంటాయి, వాటికి భంగం కలగకూడదు. వాళ్ళ దైనందిన దినచర్య ఎలా ఉంటుంది అనేది మళ్ళీ నేను చెప్తాను. ఫర్ సపోజ్ ఇప్పుడు ఎవరు పడితే వాళ్ళు ముట్టుకోవచ్చు అని అన్నాం అనుకోండి, ఏం జరుగుతుందో ఒకసారి ఊహించండి. ఒక ఆయన వెళ్ళి పాదం ముట్టుకుంటాడు, లేదు లేదు రెండు పాదాలని టచ్ చేయాలి అని చెప్పి రెండు పాదాలని టచ్ చేస్తాడు. అమ్మో రెండు పాదాలని టచ్ చేసి కళ్ళకద్దు రెండు మూడు సార్లు కళ్ళకద్దుకోవాలి అని ఇంకొకడు అంటాడు. లేదు లేదు ఆ పాదాలకు అంటుకున్న మట్టిని తీసుకురావాలి, అప్పుడే మనకు పుణ్యం వస్తుంది అని చెప్పి కొంచెం మట్టిని లాగడం మొదలు పెడతారు. ఇంకొకడు కాదు కాదు వెంట్రుకలు లాగాలి, అసలు అది ఆయన శరీరంలో నుంచి ఒక్క రోమం దొరికినా మనం అదృష్టవంతులు, అది తీసుకెళ్ళి పూజ గదిలో పెట్టుకోవాలని చెప్పి వెంట్రుకలు కూడా బేకడం మొదలు పెడతారు. దానికి అంతం ఉంటుంది. ఇంకా ఇప్పుడు అలా అని చెప్పి ముట్టుకోవచ్చని వదిలేస్తే స్త్రీలందరూ వెళ్ళి మీద పడి ముట్టుకుంటున్నారు అనుకోండి, లేదా ఆయనే వాళ్ళని లేవదీసి ముట్టుకుంటున్నారు అనుకోండి, చూసారా స్త్రీలను ఎలా ముట్టుకుంటున్నారో అని అంటారు. మళ్ళీ వీళ్ళు అసలు ముట్టుకోకూడదు అని నియమావళి పెట్టి ముట్టుకోరా అని అంటారు. వారు ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి నిద్రించే సమయం వరకు ప్రతి క్షణము కూడా ఒక నియమబద్ధమైన జీవితాన్ని గడుపుతారు. ఇప్పుడు మనం బయట ఎక్కడెక్కడో తిరిగి వస్తాం, ఏవో బయట దొరికిన ఫుడ్ తినొస్తాం, మనకు ఎలాంటి నియమావళి ఉండదు. ఇష్టానుసారంగా మనం బయట తిరిగేసి బయట దొరికింది తినేసేసి ఎవరు పడితే వాళ్ళు వెళ్ళి స్వామీజీ మీద పడిపోయి ఆయన కాళ్ళు లాగేసి చేతులు లాగేసి మీద పడిపోయి ముట్టుకుని ఏం కావాలి అక్కడ నియమావళి ఏం కావాలి? అసలు సన్యాసము అనే పదానికి అర్థం తెలుసా? న్యాసము అంటే ఉంచుట, సమ్ అంటే పూర్తిగా భద్రముగా. ఎవరి దగ్గర ఏం ఉంచటం? సంపూర్ణముగా భగవంతుని శరణాగతి చేయుట, అది సన్యాసము. ఇంకా వాళ్ళకి భగవంతుడే పరమగతి పరమావధి తప్ప వేరే బంధాలు బంధుత్వాలు ఉండవు. అలాంటిది ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి ముట్టుకొని టచ్ చేసి కౌగులించుకుంటే లేనిపోని ఆ బంధాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఇప్పుడు వేరే మతాలు భ్రష్టు పట్టిపోవడానికి కారణం ఏంటంటే పాస్టర్లు ఆయిల్ మసాజుల పేరుతో ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తూ ఉంటారు. శంకరాచార్యులు వారు స్థాపించిన జగద్గురు పీఠాలకు కానీ సాంప్రదాయక పీఠాలకు కానీ కఠినమైనటువంటి నియమావళి ఉంటుంది. అది ఉంది కాబట్టే అవి అంత స్వచ్ఛంగా పవిత్రంగా నిలబడి ఉన్నాయి, లేకపోతే ఎప్పుడో భ్రష్టు పట్టిపోయాయి. ఇప్పుడు అనాకాణికి పనికిరాని పోరంబోకులు అందరూ ఆ నియమావళి అలా ఎందుకుంది, వీళ్ళు ఎందుకు ముట్టుకోరు, మీ ఇష్టమా? కొన్ని కొన్ని ప్రత్యేక సందర్భాలలో మాత్రం భక్తులు ముట్టుకోవడానికి అనుమతిస్తారు. అలాంటి సందర్భాలు చిన్నజీయర్ స్వామి వారి జీవితంలో కూడా ఉన్నాయి. అవి ప్లే చేస్తాను చూడండి.
ఆ రోజు పర్వదినం. చెప్పా పెట్టకుండా ఓ వంద మంది పైనే పలకలు పట్టుకొని చంటి పిల్లలను చంకనబెట్టుకుని ఆయన వద్దకు వచ్చారు అక్షరాభ్యాసం చెయ్యమని. ఇంతమందా అనలేదు, మరో రోజు రమ్మనలేదు, ఏసీ రూంలో కూర్చొని చేద్దాం అనుకోలేదు. ఉన్న పళంగా నిలుచున్న చోటే వంద పలకలు తీసుకొని ఓం అస్మద్గురుభ్యో నమః అంటూ వ్రాసి ఇచ్చిన ఓపిక ఆయన నైజం. విజయవాడ కృష్ణలంకలో పండ్లమ్ముకునే అప్పాయమ్మ, స్వామి మీరు మాలాంటి చిన్నవాళ్ల ఇంటికి వస్తారా అని అడిగింది. నువ్వెప్పుడైనా రమ్మని అడిగావా అన్నారు ఆయన.
అయితే రండి అంది ఆ అవ్వ. ఆ మరునాడే ఆమె అడ్రస్ కనుక్కొని మరీ వెళ్లారు అప్పాయమ్మ ఇంటికి. ఆచార్య సేవాయాత్రలో కరెంటు కూడా లేని ఓ బామ్మగారి ఇంట్లో బస చేసి బట్టలతో అప్పటికప్పుడు బాత్రూమ్ కట్టి మరీ స్నానం చేశారు. రాజమండ్రి సెంట్రల్ జైలును సందర్శించినప్పుడు ఓ ఖైదీకి కూడా తమ పాదాలు కడిగే అవకాశాన్నిచ్చిన ఈ కళ్యాణమూర్తిని చూడండి. మండుటెండలో ఒంగోలు ఇసుకపాలెం మత్స్యకారుల మధ్య అరమరికలు లేక సాగుతున్న ఈ మానవతావాదిని చూడండి.
చిన్నజీయర్ స్వామి వారి నియమావళి, ఒక దినచర్య ఎలా ఉంటుంది అనేది.
ఉదయం విశాఖపట్నం నుండి బయలుదేరారు. ప్రయాణంలో కూడా విశ్రాంతి కోరక పనిచేసే పరిశ్రమతో సాయంకాలం ఆరు గంటలకు విజయవాడ ఆశ్రమానికి చేరారు. ఆ రోజు నూట రెండు జ్వరం, కానీ ఎవ్వరికీ కనపడలేదు ఆ కలవరం. యథావిధిగా స్నానం, పెరుమాళ్ల ఆరాధన పూర్తి చేసుకొని ఆఫీసులో కూర్చుంటే తెల్లవారుజామున నాలుగయింది ఆయన వర్కు ముగిసేసరికి. వెంటనే యోగాసనాలు వేసి స్నానం, ఆరాధన, ఆపై మూడు వేల మందికి తీర్థగోష్ఠి, వెనువెంటనే ఐదు వందల మందికి ఉపనయన కార్యక్రమం ముగిసేసరికి సాయంకాలం నాలుగు గంటలు. ఆపై విజిటర్స్తో, భక్తులతో, కార్యకర్తలతో సంభాషణ. రాత్రి పది గంటలకు మరల హైదరాబాద్ ప్రయాణం. నలభై గంటలు నిద్ర లేకుండా, విశ్రాంతి లేకుండా, చిరునవ్వు చెరగకుండా శ్రమించే ఇలాంటి దృశ్యాలు ఎన్నెన్నో ఆయన యావజ్జీవిత ధర్మ దీక్షలో సజీవ సాక్ష్యాలు.
వారి వయసు ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు. ఇరవై మూడు సంవత్సరాల వయసులో సన్యాసం తీసుకున్నారు. అంటే ఇప్పుడు సుమారుగా నలభై ఏడు సంవత్సరాల పాటు ఆయన సనాతన ధర్మ ప్రచారానికి అంకితమై ఉన్నారు. ధర్మాచార్యులుగా వారి యొక్క సేవలు కొనసాగిస్తున్నారు. ఇంకొక మూడు సంవత్సరాలు అయితే యాభై సంవత్సరాలు, అర్ధ శతాబ్దం పాటు ధర్మానికి అంకితమై ఉన్నారు.